నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ములక్కాడ మసాలా కర్రీని క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, రిచ్ అరోమాతో, థిక్ గ్రేవీతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని చేయడం పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీగా సేమ్ టేస్ట్ని మనం తెప్పించుకోవచ్చు అనమాట. మరి దీని రెసిపీ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని వేరుశనగ గుళ్ళు వేసుకుని వీటిని కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కూడా ఎండు కొబ్బరి వేసుకోండి, లేదంటే పచ్చి కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. అలానే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక, రెండు టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్రను వేసుకుని వీటినన్నిటిని కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని ఈ విధంగా దోరగా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అని గసగసాలు, రెండు పిక్కలంత చింతపండును వేసుకుని స్టవ్ని కట్టేసుకుని పక్కకు పెట్టుకోండి. ఆ పాన్ వేడికి గసగసాలు వేగిపోతాయి అన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ముందొక్కసారి నీళ్ళేమి పోయకుండా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత వాటర్ పోసుకుని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెలోకి రెండు రెమ్మల కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలని కొద్దిగా వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని దోరగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద టొమాటోని వీలైనంత చిన్న ముక్కలుగా లేదంటే ప్యూరేలాగా చేసుకుని అలానే ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఈ టొమాటోలు మెత్తగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. గరిటెతో మనం ఈ విధంగా అంటే పేస్ట్ లాగా అయిపోతే టొమాటోలు మగ్గిపోయినట్టండి. అప్పుడు దీంట్లోకి రెండు మీడియం సైజ్ ములక్కాడల్ని ముక్కలా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఈ ములక్కాడల్ని కూడా ఈ నూనెలో కనీసం రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవడం వల్ల ఈ ములక్కాళ్ళు పచ్చివాసన కానీ పసిరి వాసన కానీ ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. ములక్కాళ్ళు బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ల కారం, లేదంటే మీ టేస్ట్ తగినట్టు కారం కూడా వేసేసుకోండి. అలానే ఈ కర్రీ మంచి కలర్ రావడం కోసం ఒక అర టీ స్పూన్ అంతా కాశ్మీరీ కారం వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేంత వరకు బాగా కలిపేసుకుని ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసుకుని అలానే ఒక కప్పు దాకా కూడా నీళ్ళని పోసుకుని అంతా కూడా కలిసేలా కలుపుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కర్రీ దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. మధ్యలో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోండి.
తక్కువ ఉల్లిపాయలు వేసినప్పటికీ కూడా గ్రేవీ బాగానే వస్తుందండి. యూజువల్గా ములక్కాడ అనేటప్పటికీ ఎక్కువ ఉల్లిపాయలు పడతాయి కదా. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చి నూనె ఇలా చక్కగా తేరిపోయిన వెంటనే స్టవ్ని కట్టేసుకుని కొత్తిమీర వేసుకోండి. దీంట్లో జీడిపప్పు, వేరుశనగగుళ్ళు ఉండడం వల్ల ఇది చల్లారిన తర్వాత కాస్త దగ్గర పడిపోతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో కట్టేసుకోవాలి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.